హాయ్ అండి అందరికీ, హ్యాపీ సంక్రాంతి. మేము మా విలేజ్కి వెళ్తున్నాం. మా విలేజ్ ఎలా ఉంది, విలేజ్ అట్మాస్ఫియర్ ఎలా ఉందో మీకు చూపిస్తాను. వెళ్ళిపోయాము. ఇది మా ఇల్లు. ఇంటి సరౌండింగ్ అంతా గ్రీనరీగా ఉంటుంది. అన్ని రకాల చెట్లు, మా అమ్మ అన్ని రకాల చెట్లని పెట్టి పోషిస్తుంది. చాలా బాగుంది కదా. ఎంతైనా పండగ సన్ పండగ పూట ఊరెళ్తే చాలా సరదాగా ఉంటుంది. ఇంకా ఇంట్లోకి వెళ్ళి మా అమ్మ ఏమేం చేసిందో అడిగి మరీ తెలుసుకొని మీకు చెప్తాను. చూడండి, ఒక్క లైక్ చేయండి. మా అమ్మ మాటలకి చాలామంది ఫిదా అయిపోతారు. అంటే మెచ్యూర్డ్గా అన్ని అన్ని విషయాలు ఆమె మెచ్యూర్డ్గా ఆలోచించి మాట్లాడుతుంది. మా అమ్మకి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మా అమ్మ వంటలు చూడండి.
అమ్మా
అమ్మ అమ్మ ఇగో పండగ పనుల వంటలు అయినాయి.
ఏడు దాకా వచ్చింది పండగ పనులన్నీ? ఉమ్.
ఇక అప్పాలు అయినాయి, నిన్న మొన్న అప్పాలు అయినాయి. ఈరోజు చూపెడతా బిడ్డ.
ఏమేమి అప్పలు చేసినావు చూపెడతావా? ఇప్పుడు ఏం చేస్తున్నావు?
అమ్మ ఇగో వడా చేస్తున్నా, వేడి వేడి వడా చేస్తున్నా, పూరి చేస్తున్నా.
ఉమ్, వేడి వేడి వడ. ఉమ్. నాన్ వెజ్ చేసినావా?
నాన్ వెజ్లు అయినాయి బిడ్డ, నాలుగు రకాలు అయినాయి, నాలుగు ఐదు రకాలు చేసేసిన.
ఏమేం ఏమేం చేసినావు అమ్మా?
బోటి, తలకాయ, మటను, చికెను,
ఉమ్, ఉమ్,
ఇంకా బ్రెయిన్ కూడా వండిన.
ఉమ్.
తర్వాత బ్రెయిన్ తింటా
బ్రెయిన్ లేని వాళ్ళు బ్రెయిన్ తింటారా? ఎవరు మీ మన్మన్లా?
అది.
ఉమ్,
ఇంకా ఇక అన్నీ చేస్తూనున్నా.
ఉమ్.
ఇక బిర్యానీ చేస్తున్నా, అప్పాలు చూపెడతా.
అప్పాలు చూపెద్దు చేసినావు చూపెట్టు.
అమ్మ నువ్వుల ముద్దలు చేసిన.
ఉమ్. ఇంకా
ఇంకా సకినాలు చేసిన.
ఉమ్.
ఇగో లంక సేవ్ లంగ లంక సేవ్ చేసిన,
ఇంత ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందమ్మా నీకు? ఉమ్,
చెగోళ్ళు చేసిన,
ఉమ్. నాకు ఓపిక లేదు అని.
ఇగో ఓడప్పలు చేసిన,
వావ్. ఇంకా
ఇంకా ఇంకా బూందీ లడ్డు చేసిన.
ఉమ్, ఉమ్, ఏం కాదు.
అన్ని కావాలా బూందీ లడ్డు చేసిన.
ఉమ్. అమ్మా, ఇన్ని వెరైటీలు చేసినావా అమ్మా?
అవును బిడ్డ, పండగ కదా, బిడ్డలు అల్లుళ్ళు మన్మన్లు వస్తారు కదా అని అన్నీ చేసిన.
ఉమ్.
ఇక
అవునా? నాన్ వెజ్ ఏం చేసినావు చూపెట్టు.
నాన్ వెజ్ చేసిన.
కామెంట్ చేయకండి, ఊరు కదా ఇట్లనే ఉంటుంది ఇక.
ఇక ఊ Not chicken, నాటుకోడి కోళ్ళు అది చికెన్ వండి నాటుకోడి.
ఉమ్. నాటుకోడి. ఉమ్,
ఇగో బోటి చేసిన,
ఉమ్,
ఇగో బ్రెయిన్ వండిన.
ఉమ్,
ఇంకా తర్వాత ఇగో
ఉమ్. ఇందులో ఈ- ఈ గిన్నెలో ఉన్నట్టు అనమాట.
ఇంట్లో మటన్ చేసిన.
ఓకే, ఇప్పుడు ఇవన్నీ పూరీలు ఇవన్నీ నడుస్తున్నాయి.
ఇంకా పూరి పూరి చేసేటందుకు రెడీ ప్రిపేర్ అయినా.
ఉమ్, ఓకే, సూపర్.
ఇగో ఇది తలకాయ కూర వండిన.
అయింది ఇప్పుడే. వావ్, వేడి వేడి హెడ్ కర్రీ.
ఇంకా పప్పు.
నువ్వు కూడా పూరీలు కొలిస్తున్నావు అక్క? ఆ?
గోలియాలి కదా మళ్ళీ, మనిషికో పని చేస్తేనే అవుతుంది కదా.
ఆ? ఆ.
అమ్మ ఒక్కటి చేస్తే కాదు కదా.
పండగ పని అంటే అంత ఈజీగా కాదు కదా. ఉమ్?
అవును కదా.
వస్తుంది ఊర్లోకి వస్తే ఊరు అట్మాస్ఫియర్ కదా.
ఇదంతా ఇందాక చూపెట్టినాను కదా, అదంతా ఇంటి ముందు పక్కనకి, ఇదంతా ఇంటి వెనక పసుపు తోట, మామిడి చెట్టు. ఇది వెనక సైడ్ కూడా చాలా పచ్చదనంతో ఉంటుంది. ఇక్కడే ఇంకా అన్నీ చేసుకోవడాలు, ఏదైనా ఫంక్షన్ అయితే వంటలు చేయడము, వడ్డించడము అన్నీ ఇక్కడే చేస్తాము. బాగుంటుంది కదా. అప్పుడప్పుడు ఊర్లో ఉంటే ఆనందం వేరుంటుంది, చాలా సంతోషంగా ఉంటుంది. అందరి చుట్టుపక్కల వాళ్ళు కూడా సరదాగా గడుపుతారు, సరదాగా మాట్లాడతాడు మాట్లాడతారు ప్రేమగా మాట్లాడతారు. పూజా నోములు చూపెడతాను నెక్స్ట్.